Hi friends, welcome to Agiripalli రుచులండి. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజైతే మా ఇంట్లో గోంగూర పప్పు అండి. ఇదైతే రెసిపీ సింపుల్గా టేస్టీగా మీకు కూడా చూపించేస్తానండి. ఎలా చేసుకోవాలో ప్రాసెస్ అయితే చూసేద్దాం, వచ్చేయండి. ఫస్ట్ అయితే ఒక రెండు గ్లాసుల దాకా కందిపప్పు అయితే ఇలా కుక్కర్లో వేసేసుకొని అయితే కడిగేసుకుని ఇలాగైతే పెట్టేసుకున్నాను ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి ఇందులోకి అయితే మనం పెద్ద సైజులో రెండు టమాటాలు అయితే కట్ చేసేసుకున్నానండి, అదైతే వేసేసుకుందాము. ఇంకా నెక్స్ట్ వచ్చి అయితే ఇందులోకి అయితే ఒక ఐదు పచ్చిమిర్చి దాకా వేసుకుందామండి. కొంచెం ఘాటుగానే ఉండాలి గోంగూర పప్పు. తర్వాత గోంగూర అయితే చక్కగా ఒక కప్పు దాకా అయితే తీసుకున్నాను. అదైతే మంచిగా శుభ్రంగా వాష్ చేసి వాష్ చేసేసుకొని ఇక ఇందులోకి అయితే వేసేసుకుందామండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి పసుపు అండి, ఒక స్పూన్ దాకా అయితే వేసేసుకుందాము. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇందులోకి అయితే మనం అయితే కారం కూడా యాడ్ చేసేసుకుందాము. కారం అయితే రెండు టేబుల్ స్పూన్ల దాకా వేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా ఇప్పుడైతే మనం ఇందులోకి అయితే వాటర్ అయితే యాడ్ చేసేసుకుందామండి. ఓకేనా? వాటర్ అయితే రెండు గ్లాసుల దాకా పట్టిద్దండి. వాటర్ అయితే ఇంకొక గ్లాస్ వేసేసుకుందాము. ఓకేనా? ఇలా రెండు గ్లాసులు వేసేసుకున్నాం కదండి. ఇప్పుడైతే మంచిగా అయితే పప్పు అయితే మగ్గిపోయిద్దండి, ఈ వాటర్లో సరిపోయిద్ది అనమాట. ఇంకా అయితే కుక్కర్కి అయితే మూత పెట్టేసుకుందామండి. ఓకేనా? ఇంకా స్టవ్ మీద పెట్టేసుకొని కుక్ చేసేసుకుందామండి. చూసారు కదా, ఇంకా ఇప్పుడైతే పప్పు అయితే కుక్ అయిపోయింది కదండి. ఇందులోకి అయితే సాల్ట్ అయితే యాడ్ చేసేసుకుందాము. రెండు టేబుల్ స్పూన్ల దాకా అయితే సాల్ట్ అయితే పట్టిద్దండి. ఇంకా ఇప్పుడైతే పప్పు గుత్తితో అయితే చక్కగా పప్పు అయితే మ్యాష్ చేసేసుకొని అయితే పక్కన అయితే పెట్టేసుకోండి ఫ్రెండ్స్. ఈ లోపు అయితే మనం అయితే పోపు పెట్టేసుకుందామండి. ప్యాన్ పెట్టుకొని ఆయిల్ అయితే పోసేసుకున్నాను. ఇందులోకైతే ఇలాగా నిలువుగా కోసుకున్న ఉల్లిపాయలు అయితే వేసుకోవాలండి. పోపుకి ఇలా అయితేనే పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఉల్లిపాయలు వేసుకున్న తర్వాత ఇందులోకైతే ఒక రెండు ఎండుమిర్చీలు వేసుకుందామండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా ఎండుమిర్చి కూడా వేసేసుకున్నాం కదండి. నెక్స్ట్ వచ్చేసి ఇందులోకి అయితే జీలకర్ర యాడ్ చేసేసుకుందాము. తర్వాత అయితే వెల్లుల్లిపాయలండి కొంచెం దంచుకోవాలండి. దంచుకొని వేసుకుంటేనే స్మెల్ అనేది బాగుంటుంది అనమాట ఫ్రై అయ్యే కొద్దీ. నెక్స్ట్ వచ్చేసి కరివేపాకండి. ఇంక ఇది కూడా వేసేసుకున్న తర్వాత అయితే చక్కగా అయితే ఇలాగైతే పోపు అయితే చక్కగా గోల్డెన్ కలర్లోకి రావాలండి పోపు అనేది, అప్పుడే బాగుంటుంది అనమాట. గోంగూర పప్పు అంటే చాలామందికి ఇష్టం ఉంటుంది కదండి. ఎంతైనా మనకి ఆంధ్ర వాళ్ళకైతే గోంగూర అనేది చాలా స్పెషల్ అండి. గోంగూరతో ఏం చేసినా సరే చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. ఇంకా మీకు గోంగూర పప్పు అయితే ఎంతమందికి ఇష్టమో కామెంట్లో అయితే నాకైతే చెప్పండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా పప్పు అయితే ఇలా మెదిపేసుకున్నాం కదండి, ఒక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకుందాము. చేసేసుకున్న తర్వాత ఇందులోకైతే ఇంకా పప్పు పోపు వేడిగా ఉన్నప్పుడే అయితే మనమైతే ఇందులోకైతే యాడ్ చేసుకోవాలండి. కొంచెం ఏదైనా పచ్చి స్మెల్ అదైనా ఏమైనా ఉంటే పోతుంది అనమాట. ఇంకా వేడివేడిగా పోపు అయితే దీంట్లోకి అయితే వేసేసుకుందామండి. ఓకేనా ఫ్రెండ్స్, పోపు అయితే కొంచెం ఫ్రై అవుతూ ఉందండి. ఈ లోపు అయితే మీ మీరైతే ఈ రెసిపీ కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకేమైనా రెసిపీస్ కావాలంటే కామెంట్ బాక్స్లో అయితే చ తప్పకుండా అయితే నాకైతే తప్పకుండా అయితే చెప్పండి, చేద్దామండి. ఇంకా వెరైటీ రెసిపీస్ ఏమైనా ఉంటే చేద్దామండి తప్పకుండా. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా ఇప్పుడైతే మనకైతే పోపు అయితే ఇలాగైతే సిద్ధమైపోయింది కదండి. ఇందులోకైతే వేడివేడిగా వేసేసుకుందామండి. ఓకేనా ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండే పప్పుతో అయితే గోంగూర పప్పు చేసేసుకుందాం కదండి. చాలా టేస్టీగా చాలా ఎమ్మీగా ఉంటుంది అనమాట. చిన్నపిల్లలు కూడా తినేస్తారనమాట. Okay friends, thank you for watching.